స్తోత్రం, మీకు నా శుభములు. అందరూ బాగున్నారా? ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వింటున్నారు కదా, ఆదరించబడుతున్నారా? మీ యొక్క అమూల్యమైన కామెంట్లు కూడా మేము చదువుతూ ఉన్నాం. చాలామంది ఆదరించబడుతున్నారని చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు. అయ్యా, మీరు ఇస్తున్న ప్రవచనాత్మక వాగ్దానం మా జీవితంలో ఎంతో నెమ్మదిస్తుందని చెప్తూ వచ్చారు. ప్రతిరోజు వీటిని పంచుకోవాలంటే చాలా ప్రయాస, చాలా కష్టంతో కూడుకుంది. అయినా కానీ ప్రజలు ఆత్మీయంగా బలపడాలనే ఉద్దేశంతో రోజుకి మేము ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వాక్యాన్ని మనం తెలుసుకుంటామా? ఫిలిప్పీ రాష్ట్ర పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం. నన్ను బలపరచు ఆయన యందే నేను సమస్తమును చేయగలను. నన్ను బలపరచు ఆయన యందు నేను సమస్తమును చేయగలను అని పౌలు గారు చెప్తా ఉన్నాడు. మనల్ని బలహీనపరిచేవారే కానీ చాలామంది బలపరిచేవారు ఎవరు ఉండరు. నీ జీవితం ఎంత, నీ బ్రతుకెంత, నీకు వంట చేయడం వచ్చా, నీకు పాటలు పాడడం వచ్చా, నీకు ఉద్యోగం చేయడం వచ్చా, నీవు బ్రతకడమే చేత కాదు, నువ్వు బలహీనుడివి, యోగ్యత లేనివాడివి, యోగ్యత లేని దానివి, ఎందుకు నీ బ్రతుకు అనే పరిస్థితిలోకి ప్రజలు, సమాజము, బంధువులు, భర్త, భార్య, పిల్లలు అనేక మంది బలహీనపరిచేవారే. ఎవరో కొంతమంది మాత్రమే బలపరిచేవారు. మనం చేసిన దానికి కూడా వారు ప్రోత్సాహం ఇవ్వరు. మనం చేస్తున్న వాటిని కూడా గమనించరు. వారు మనల్ని ఎంత మంచిగా చేసినా మెచ్చుకోరు, వారు బలహీనపరుస్తా ఉంటారు. అరే మెచ్చుకోకపోయినా పర్వాలేదు కానీ బలహీనపరచకపోతే చాలు కదా అనే ఆలోచనతో మనం ఉంటాం. కానీ వారేం చేస్తారంటే బలహీనపరిచే వ్యక్తులుగా ఉంటారు. అందుకే బైబిల్లో పౌలు గారు అంటున్నాడు, నన్ను బలపరచు ఆయన యందు నేను సమస్తమును చేయగలను అనే మాట అంటున్నాడు. పౌలు గారు ఎలా ఉండేవాడు అంటే చాలా పొట్టిగా ఉండేవాడు.
ఆయన దేవుని కొరకు ఎంతో రోషంగా పనిచేయాలనుకుంటున్నప్పుడు ఎంతో మంది వచ్చి ఆయన్ను వేస్ట్, నువ్వు, నీకు చేత కాదు, నీకు కుదరదు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఇతరులు, సంఘం అనేక మంది వచ్చి బాధ పెట్టారు. దానికి పైన వచ్చిన రాయబడుతుంది, దీనస్థితి అందైనను సంపన్న స్థితి అయినను కష్టమైనను బాధ అయినను సంతోషమైనను నేను దేవునిలో సంతోషిస్తా, నన్ను బలపరిచేది ఆయనే అంటూ ఉన్నాడు. మీకు ఒక విషయం చెప్పమంటారా? ఒకనొక దినాన ఒక వ్యక్తి ప్రపంచానికి ఏదైనా అందించాలా, ఏదైనా చేయాలని నేను ఉద్దేశంతో ఒక వస్తువును తయారు చేశాడు. ఒక వస్తువును తయారు చేసిన తర్వాత అది 1903వ సంవత్సరం జరిగిన సంఘటనలు ఇవన్నీ. ఆ వస్తువును తయారు చేశాడు, అందరి దగ్గర చూపిస్తున్నాడు, ఇదిగో నేను తయారు చేశాను అంటే ఏది చూపించంటే ఆయన దాన్ని అలా ఆన్ చేయగానే అది ఆగిపోతా ఉంది. బాధపడతాడు, అరే నీకేం చేత ఇద్దరా వెల్బా చేతగానోడా అని మాట్లాడుతున్నారు. అబ్బా బాగా చేసావు, భలే ఉంది అని కొంతమంది కూడా అనలేకపోతా ఉన్నారు. చేశాడు, చేశాడు, చేసే ప్రయత్నిస్తా ఉన్నాడు. ప్రభువా సహాయం చేయి, దేవా సహాయం చేయి, నువ్వు వెలుగు కదా, సహాయం చేయని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒకానొక దినాన ప్రపంచమే నివ్వెరపోయేటట్లుగా ఎవరు అవమానించారో, ఎవరు బాధ పెట్టారు, ఎవరు బలహీనపరిచారు, వారే చూసి వాహ్, what a wonder, Thomas Alva Edison, you are great అన్నారు. నన్ను బలపరచు ఆయన యందు నేను సమస్తమును చేయగలను. దేవుని యందే నువ్వు నేను సమస్తమును చేయడానికి ప్రభువు తోడ్పాటిస్తూ ఉన్నాడు. నిన్ను బలహీనపరుస్తున్నారేమో, ఒక మాట జ్ఞాపకం చేసుకో. మనలో ఉన్నది ఎవరంటే దేవుడు అని అంటాడు. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతును అని పౌలు గారి మాట. మనం బలహీనులం. ఎవరున్నారండి బలవంతులు ఉన్నారు ఎవరైనా? అరే మనం చూసినట్లయితే ఎంత పెద్దవారు, ఎంత కోటీశ్వరులు, ఎలాంటి వ్యక్తులైనా నువ్వు తీసుకో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమండి మీకు ఏమైనా బలహీనతలు ఉన్నాయా అని అంటే వాళ్ళు అంటారు చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఉదాహరణకి రిలయన్స్ అంబానీ దగ్గరికి వెళ్ళి అడిగితే, ఏమండి మీకు ఇల్లు ఉంది, కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఫ్యాక్టరీస్ ఉన్నాయి, అసలు మీ కంపెనీస్ ఉన్నాయి, మీకేమిలండి అంటే ఆయన అంటాడు, బుద్ధి లేని వాళ్ళారా, నాకున్న సమస్యలు మీకు తెలుసా? నా కొడుకు చూడు, వాడికి ఎంత డబ్బులున్నా ఏం చేసినా కూడా వాడిని మార్చుకోలేకపోతున్నా, బాగు చేయలేకపోతున్నా, ఏం ప్రయోజనం అనే మాటనే అంటాడు. బలహీనత లేని వాడు ఎవడు లేడు, ప్రతి ఒక్కడు బలహీనుడే. కానీ ఆ బలహీనతలను చూసుకుంటూ వెళ్తే నీవు నేను ఏమి సాధించలేం. పట్టించుకోవద్దు. ఎవరేమన్నా మాట అంటున్నారంటే don't fear.
నువ్వు అస్సలు భయపడాల్సిన అవసరం ఆ మాటల గురించి, ధైర్యంగా ఉండు. మీకు ఒక సంఘటన చెప్పమంటారా? సంసోను జీవితంలో కూడా సంసోను ఎంత బలవంతుడో ఆ బలమంతా ఆయన జుట్టులో ఉంది. ఎంతోమందిని చంపాడు, ఎంతోమంది దేవుని కొరకు ప్రయాసపడి ఫిలిష్తీయులను ఎంతో పోరాడుతూ వచ్చాడు. కానీ చివరికి పాపం వలన సంసోను దెలీలా యొక్క తొడ మీద పడి పట్టబడ్డాడు. ఇంకా తీసుకెళ్లి ఫిలిస్తీన్లు దాగోను గుడిలో పెట్టి గాజాలో ఉంచి, అరే ఈడేరా మనల్ని నాశనం చేసిందని జుట్టంతా గుండంతా గొరికించేశారు. గుండంతా గొరికించేసి బాగా కాలుతూ ఉన్న సువన్ తీసుకొచ్చి చూద్దాం వీడి కళ్ళు బలంగా ఉన్నాయి లేదని ఒక్కసారి పెట్టగానే అమ్మా దేవా అని ఏడుస్తా వచ్చా. కళ్ళు పోయినాయి, జుట్టు పోయింది, బలహీనుడైపోయినాడు. నీ బ్రతికెంతరా రే, చచ్చిన కుక్కలాంటోడివిరా, నక్కలాంటోడివిరా, దోమలాంటోడివిరా, బలహీనుడు అంటుంటే బాధపడుకుంటూ బాధపడుకుంటూ బాధపడుకుంటున్నాడు. కానీ ఒకరోజు ఒక రాత్రిపూట దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఆ చెరసాల్లోనే కన్నీరు మున్నీరుగా అరుస్తూ, ప్రభువా బలహీనుడైపోయినానయ్యా, బలపరచవా, ఇదొక్కసారి నన్ను బలపరచు, ఇదొక్కసారి నీ కొరకు చాలా తప్పులు చేసి నువ్వు నన్ను ఏర్పాటు చేసుకున్న విధానం వేరు, నన్ను స్థిరపరిచిన విధానం వేరు, నాకు ఇచ్చిన తలాంతులు వేరు, కానీ దాన్ని నేను నా కొరకు ఉపయోగించుకోవాలా, క్షమించవా, నన్ను రక్షించవా, నా యొక్క పొరపాటును మన్నించవా అంటే అప్పుడు దేవుడు ఏం చేశాడంటే కృపతో అతన్ని జ్ఞాపకం చేసుకుని పోయిన బలాన్ని ఇవ్వడానికి దేవుడు సిద్ధపడ్డాడు. చిన్న చిన్నగా వెంట్రుకలు వస్తూ ఉన్నాయి, దేవుడు వెంట్రుకలు ఇచ్చాడు. ఆ తర్వాత అక్కడున్న సెక్యూరిటీ గార్డ్స్కు చెప్పాడు, అయ్యా ఈ గుడికి ఆధారమైన వాటి ఇట్లా పట్టుకొని నిలబడతాను, నన్ను అక్కడ తీసుకెళ్ళవా అంటే, ఈడ గుడ్డోడు, వీడ బలహీనుడు, ఈ చేతగానడు పోని అని తీసుకొచ్చి సెక్యూరిటీ గార్డు అక్కడ పెట్టేశాడు. అక్కడ పెట్టగానే అందరూ చూస్తూ ఉన్నారు. సంసోను చూసి ఏలేస్తున్నారు, కేకలేస్తున్నారు, ఏ ఏ అంటా ఉన్నారు, విపరీతంగా గేలి చేస్తూ ఉన్నారు. బలహీనం చూస్తే అంతే కదా, ఎవరైనా గేలి చేస్తూ ఉన్నారు. ఒక్కడిని పట్టుకొని వందల మంది, వేల మంది, లక్షల మంది గేలి చేస్తా ఉన్నారు. ప్రభువా జ్ఞాపకం చేసుకో, ప్రభువా జ్ఞాపకం, నీ కొరకు ప్రయాసపడు అని చెప్పి ఆ యొక్క పిల్లర్స్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి ఇట్లా కదిలిస్తున్నారు. కదలగానే అక్కడ వాళ్ళు చూస్తూ ఏం భూకంపం వచ్చిందా, ఏంట్రా ఏం జరిగింది అని చూస్తే ఏం అర్థం కావట్లా. మరలా ఇట్లా పెట్టి కదిలీగానే మొత్తము ఇసుక తిప్ప మీద మనము సముద్రంలోకి వెళ్ళి ఒక ఇల్లును బాగా నిర్మించుకుని దాంట్లో ఉండాలని అనుకున్నట్టుగా ఆలోచన కలిగి ఉంటాం కదా, అలాంటి వాటిని తయారు చేసిన మొత్తం కూలిపోయింది, టోటల్ కొలాప్స్.
నన్ను బలపరచు ఆయన యందు నేను సమస్తమును. మనల్ని బలపరిచేది ఆయనే. మనం బలహీనులమైన దేవుడు బలవంతుడు. మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు. బలపరిచేది ఆయనే. భయపడొద్దు, నువ్వు కృంగిపోవద్దు. సైతాను మన బలహీనతలో తీసుకెళ్లాలనుకుంటాడు. మనం బలహీనమైన ఆయన బలపరిచేవాడు. నీ పాపము బట్టి, నీ దోషమును బట్టి, నీ శాపమును బట్టి బలహీనతగా మార్చబడ్డాడు ఆయన. ఒకరోజు ఒక స్కూల్లో అందరూ బాగా చదువుకుంటున్నారు. ఇంటర్వెల్ కొట్టారు. ఇంటర్వెల్ కొట్టిన తర్వాత అందరూ టాయిలెట్స్కి వెళ్ళారు, ఆటలాడుకుంటున్నారు. మరలా వచ్చి చూశారు. మరలా వచ్చి చూడగానే అక్కడ రవి అనే వ్యక్తి యొక్క బ్యాగ్ ఓపెన్ చేసి అది సరిగా లేకుండా ఉంది. చూశాడు, బుక్స్ చూశాడు. చూస్తే అన్నము క్యారేజ్ ఉంది కదా, ఆ యొక్క బాక్స్, టిఫిన్ బాక్స్ని తీసి ఓపెన్ చేయగానే ఒక్క మెతుకు కూడా అన్నం లేదు. అక్కడ వాళ్ళు చెప్తున్నాడు, రే నా దాంట్లో అన్నం లేదురా, అన్నం లేదురా అని బాధపడుతున్నాడు. ఎవరో కుక్క వచ్చి తినిపోయేటం లేరా అని అంటే, కుక్క వస్తే అది మూత పెట్టిపోద్దా అని కానీ నిజమే అనుకున్నారు అందరు. రెండో రోజు మరలా ఎవరో దొంగను పట్టుకోవాలని ట్రై చేసుకున్నారు. రెండో రోజు అందరూ వెళ్ళిపోయిన తర్వాత మరలా వచ్చి చూడగానే మహేష్ అనే వ్యక్తి యొక్క క్యారేజ్ పోయింది, అన్నం లేదు. సారు వచ్చాడు, అందరు నిలబెట్టాడు. ఎవర్రా తిన్నది చెప్పండి, ఎవడు తిన్నదో చెప్పండి. ఒకవేళ గనక వాడు గనక దొరికితే వాడికి ఈరోజు చింతమిలతో పడినట్టు ఇంకా అని చెప్తా ఉన్నాడు. అందరూ మేం కాదు సార్, మేం కాదు సార్, మేం కాదు సార్ అంటా ఉన్నారు. ఒక బక్కగా ఉన్న వ్యక్తి గడగడ గడగడ వణుకుతూ అయ్యా అయ్యా సార్ సార్ అని వణుకుతున్నాడు. నువ్వేనా తీసింది? అవును సార్. నువ్వేనా తీసింది? గడగడ వణుకుతా ఉన్నాడు. ఏం జరుగుతుందో అర్థం కాల. ఆ బక్క వ్యక్తి పాపం తిన్నది. తన పక్కన సీట్లో ఇంతలా ఒక అబ్బాయి కూర్చొని, ఇంతలా ఒకటోడు, వాడు వీడు తినడం తెలిసి ఎమ్మటే సార్ నేనే సార్ తిన్నది అని పైకెత్తాడు చెయ్యి. నేనే సార్ తిన్నది అని పైకెత్తగానే వెళ్ళాడు. సార్ పిలిచాడు, నువ్వేం తిన్నావురా? ఆకలేసింది సార్ తిన్నాను. అవునా? ఇంకా దెబ్బలు బెత్తం తీసుకుని కొడతా ఉంటే చేతులకు, కాళ్ళకు, శరీరానికి కొడతా ఉన్నాడు. చాలా బాధపడతా ఉన్నాడు. ఇంకంతా అయిపోయింది, ఇక చచ్చిపోతాడేమో ఉద్దేశంతో సరేలో ఈసారి కనుక చేస్తే మాత్రము నీకు మామూలుగా ఉండదని చెప్పి పంపించేశాడు. ఆ తర్వాత ఆ పక్క సీట్లో ఉన్న బక్క వ్యక్తి అంటాడు, రే నిరీక్షను, ఎందుకురా నా కొరకు నువ్వు దెబ్బలు తిన్నావు? నా కొరకు ఎందుకు శ్రమ పడ్డావురా? ఎందుకు నా కొరకు కష్టపడ్డావు? నా కొరకు దెబ్బలు తిన్నావు? నేనుగా తప్పు చేసిందంటే అబ్బాయి అంటే, రే నువ్వు బలహీనుడివి, నిన్ను కొడితే ఎక్కడ చచ్చిపోతావు, ఎముకలు ఎక్కడ ఇరిగిపోతాయో, బక్కగా ఉన్నావు నువ్వు, మీ అమ్మ లేదు, నాన్న లేడు, ఆకలైంది అన్నం తిన్నావు, ఎవరు పెట్టేవారు లేరు, అడిగినా కూడా నువ్వు, నేను చూశానురా నిన్ను, అందుకే నేను దెబ్బలు తిన్నానురా. అలాగనే యేసయ్య కూడా మన బలహీనతల కొరకు, మన యొక్క దోషముల కొరకు, మన పాపల కొరకు, మన బలహీనమైనప్పుడు ఆయన బలవంతుడైండి మన కొరకు మన మీద పడవలసిన దెబ్బలు ఆయన పొందుతూ వచ్చాడు. నీ పాపము కొరకు, నా పాపం కొరకు, నీ దోషము కొరకు నువ్వు ఎక్కడ చచ్చిపోయి నరకానికి వెళ్తావో అనే ఉద్దేశంతో ఆయన చనిపోతూ వచ్చాడు. కాబట్టి మనం బలహీనం కాదు, దేవుడే మనల్ని బలవంతులుగా చేసి ఆదరించి స్థిరపరచును గాక.